Hi friends, welcome to Gunti Nagaraju. ఈరోజు మన ఇంటికి ఒక కళాకారుడు రావడం జరిగింది. మనోడు ఏదో టాలెంట్ ఉందంట, ఆటో చదువుకుంటుంటాడు. తెల్దారిపల్లి గ్రామం, తెల్దారిపల్లి గ్రామం మా తమ్ముడు అమ్మటే. నేను యాక్టింగ్ చేస్తా యాక్టింగ్ చేస్తా నీ అమ్మటి వస్తా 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 దేనికైనా రెడీ ఎట్టైనా రెడీ అంటున్నాడు. అసలు ఇతనిలో ఏ యాక్టింగ్ ఉందో ఏం టాలెంట్ ఉందో చూద్దాం. సిగ్గుపడకుండా భయపడకుండా ఎవరేమనుకుండా నీకు సంబంధం లేకుండా కెమెరా ఉందనే ఫీలింగ్ లేకుండా చెయ్యి. ఏం చేస్తావు చెప్పు? యాక్టింగ్ ఉంది తాగుతా చేసేద్దాం.
తాగుబోతు ఒకటి. అబ్బా తమ్ముడు, నాకు ఇప్పుడు మందు సరిపోలే, తీసుకురాబు. అస్సలు సరిపోలే. నిన్ను చూసిన తర్వాత ఇంకా దిగిపోతుంది.
ఏ బ్రాండ్ ఇది?
ఎప్పుడంటే మన ఇద్దరు సేఫ్, నువ్వే తాగుతుంది.
అంతేనా?
ఎనీ టైం ఎనీ టైం ఏదైనా ఓకే, నాకు మాత్రం మందు కావాలి.
అంతే నెక్స్ట్ ఇంకోటి.
అంతే. అబ్బాయి బావ, ఇప్పుడు ఈ రోజు మేము మా బావ వాళ్ళ ఇంటికి వచ్చింది. మా బావ చూసుకుంటాడు అంటే ఈ రోజు ఏం చూసుకుంటాడో మరి చివరి దాకా చూస్తా. అదే అబ్బాయి, నీ దగ్గర ఏ కాలు ఉంది, నా దగ్గర ఏ కాలు ఉంది, ఇద్దరం చూసుకుందామా? ఓకేనా?
ఏంటి భయ్యా
ఏందబ్బాయి ఏందబ్బాయి బాధ ఇది? అది
వెళ్ళిపోదాంరా.
ఎత్తేసిపోతావు నువ్వు. అయ్యో, నువ్వు ఎత్తంటే నిన్నది
గెటప్ సీను.
ఎత్తేసిపోతా మరి పోందా. ఎంతవరకు నాకు ఏం తెలియదు, ఇంట్లోకి బయటకు వెళ్తాం కూడా తెలియదు. అయ్యో, చూడటానికి బాగుండే మహానుభావుడు. అయ్యో బాబాయ్.
Okay next.
రెండు రోజులు అవుతుంది ఇంతవరకు అన్నం తినలేదు. ఇంట్లో మురికిపోయిన కాకపోయిన చీకిపోయిన బొక్కలన్నంటే కొంచెం పెట్టయ్యా. రెండు రోజుల నుంచి అన్నం తింటలేదు. అయ్యా కొంచెం ఆకలి అవుతుందయ్యా.
ఆట దాటలేదా? ఆట దాటలేదా?
అత్తవా, నేను ఎప్పుడు గుడి కాడానికి తిన్నాను, నేను ఎందుకు దాల్తా నేను దాల్నా?
అడక తినే బతుకా
కాదబ్బా. ఏమి ఈ కాడికి వచ్చినప్పుడు ఎంతమంది గన్ను మ్యాన్లు బాడీ గార్డులు ఉంటారు అనుకున్నా, నీ వల్ల కూడా కాదనిపిస్తుందబ్బా.
ఏంటది?
ఏదైనా కానీ
నీ బండ పడకరా.
గబ్బునారా.
నువ్వు అటు చూడకూడదు, అసలు అటు చూడకూడదు, కెమెరాకి చూడకూడదు.
సరే సరే, ఓకే ఓకే, నెక్స్ట్ తర్వాత చూద్దాం.
నెక్స్ట్ తర్వాత చూద్దామా? చెప్పు, ఇంకేముంది?
ఫస్ట్
మిమిక్రీ చేసావు భయ్యా.
నువ్వు చెప్పు
నెక్స్ట్
చేసిందిలే కానీ తర్వాత చూద్దాం. ఇక
తర్వాత చూద్దాం, చెప్పు.
మళ్ళీ తర్వాత చూద్దాం ఇప్పుడు.
వచ్చింది నీకు, నీ అన్నింటిలో పట్టి చెప్పేది. నెక్స్ట్ సరే చంద్రబాబు కాదు, చంద్రబాబు వైఎస్ఆర్ ఇక్కడ అయ్యొచ్చా?
ఫస్ట్ పరిచయం ఇదే కదా, అవి ఇప్పుడు రావు,
ఇప్పుడు కాదు, నైట్ వస్తాయా?
టైం పట్టింది.
లబ్బి రే ఇంకే సాయి కుమార్ వస్తుందా?
సాయి కుమార్ నాకు రాదు, నీ అంత వచ్చినంత నాకు రాదు, రాదు.
వస్తుంది కదా, ట్రై చేయరా.
రిలాక్స్, కూల్ కూల్.
అది
రాదు, నేను చెప్తున్నా నాకు రాదు, నాకేం రాదు.
ఓకే.
నీ కాడికి వచ్చిన ఏదో చేస్తావని చేసి సెంట్రల్ జైల్లో పెట్టి ఈ బచ్చ నా కొడుకు ఎందుకు వచ్చిండ్రు నా కాడికని ఒక్క తోపు దోస్తే కానీ.
ఓకే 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 చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి కళాకారులు చాలా మంది వస్తున్నారు. ఇలాంటి కళాకారుల కోసం మేము కొత్తగా ఈ మధ్య వెబ్ సిరీస్లు అన్ని ప్లాన్ చేస్తున్నాం, భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నాం. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా రావాలి. మాది ఖమ్మం జిల్లా కోయిచల గ్రామం. ఈ పిల్లగాడిని అయితే నేను ఖచ్చితంగా నా ఇంకో విషయం, చాలా మంది నేను వస్తాను, నేను యాక్టింగ్ చేస్తాను అంటున్నారు. తీరా షార్ట్ ఫిల్మ్స్ వెబ్ సిరీస్ తీసే ముందు ఫోన్ చేస్తే మా నాన్న బ్యాంకుకి పొమ్మన్నాడు, మా తాత అటు పొమ్మన్నాడు, రావట్లే. తీరా ఆ టైంకి యాక్టింగ్ చేస్తాను కసి ఉంటే పిల్లలంగా ఉరికొచ్చి రావాలి. నేనైతే ఇప్పుడు మీ కాడ ఒక షార్ట్ ఫిల్మ్స్ కానీ వెబ్ సిరీస్ కానీ ఒక సినిమాలు కానీ తీస్తే ఆగురాహాన్ తీస్తారని చెప్పండి, నాకు ఫోన్ చేయండి, విత్ ఇన్ క్షణంలో బ్యాగ్ వేసుకొని వస్తా. విత్ ఇన్ క్షణమే ఎమ్మటే ఆ నైట్ నైట్ వస్తా నేను, అంత కసి అది. అయితే మీరు కూడా దమ్ కళాకారులు చెప్పండి, కలిసి చేద్దాం, కలిసి ఒక టీమ్గా ఏర్పడి web series short, next ఒక హర్రర్ షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాం, హర్రర్ మూవీ ఒక వెబ్ సిరీస్ టైపు టైపులో అది నెక్స్ట్. అమ్మా ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఒక ఇంట్రెస్ట్ ఉంటే కాల్ మీ కాల్ మీ లేదా మెసేజ్ చేయండి. బాయ్.